అందరికీ నమస్కారం. కేవలం పన్నెండు గంటల్లో ముప్పై ఐదు లక్షలు అప్పు తీర్చిన మాట నిజంగా నాకు జరిగింది. పన్నెండు సార్లు రాశాను, పన్నెండు సార్లు చదివాను, పన్నెండు గంటల్లో రిజల్ట్ అనేది వచ్చింది. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటి కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే మీరు చేయండి. ఎందుకంటే మాకు ఇన్స్టాంట్ రిజల్ట్ అనేది కావాలి, వెంటనే మాకు రిజల్ట్ అనేది కావాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వారందరికీ ఈ వీడియో అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అలాంటి వారికి ఇన్స్టాంట్ రిజల్ట్ అనేది కూడా తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఒక్క మాట, ఈ మాట నిజంగా నా జీవితంలో కూడా అద్భుతాన్ని చేసింది. నాకు అత్యవసర పరిస్థితులలో నేను ఉన్నప్పుడు, దిక్కు తోచని స్థితిలో నేను ఉన్నప్పుడు కేవలం పన్నెండు గంటల్లో ముప్పై ఐదు లక్షల అప్పు తీర్చిన మాట. కాబట్టి అలాగే ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటకు అంత శక్తి ఉంది. ఇది నిజంగా నాకు జరిగింది, నా తలరాత ఇంతే అని బాధపడేవారు ఈ బ్రహ్మయోగ సంఖ్య ఎవరైతే రాస్తారో వారి తలరాత ఖచ్చితంగా మారిపోతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను. కాబట్టి మర్చిపోకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను స్వయంగా అనుభవించి నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నాకు జరిగింది కాబట్టి నేను మీకు ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఎవరైనా దిక్కు తోచని స్థితిలో ఉన్నారో, ఎటు వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు, ఎవరు మనకు సహాయం చేయడానికి కూడా ముందుకు రావడం లేదు, మనకున్న అలాంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. అత్యవసర స్థితిలో మనం ఉంటాం, కానీ ఆ సమయానికి ఎవరు కూడా మనకు అందుబాటులోకి రారు, మనకు సహాయం చేయడానికి రారు, మనల్ని ఆదుకోరు. అది డబ్బు సహాయమైనా మాట సహాయమైనా ఆ సమయానికి ఎవరు మనకు చెయ్యి ఇవ్వరు. పని సహాయమైనా ఏదైనా అవ్వనివ్వండి, ఆ సమయానికి ఒక్కరు కూడా మనకు పనికిరారు. మన చుట్టూ వంద మంది ఫ్రెండ్స్ ఉంటారు, మన రిలేటివ్స్ కూడా ఉంటారు, అలాగే మనకు కావాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రం ఎవ్వరూ మనల్ని ఆదుకోరు. ఒక్కసారి మనం ఎంత ప్రమాదంలో ఉంటామో, నిజంగా మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అంటే, మనం అత్యంత అవసరంలో ఉన్నప్పుడు ఒక్క మనిషి కూడా మన సహాయానికి రాకుండా పోతారు. అలాంటి సమయాన్ని మనం దురదృష్టం అనుకోవాలా, లేకపోతే మన సహనాన్ని పరీక్షిస్తున్నాడా ఆ భగవంతుడు అని చెప్పాలా? ఇలాంటి స్థితి ఒకటి కలిగించి దీన్ని తను ఎలా తట్టుకుంటాడు, ఎలా తట్టుకుంది, ఇలాంటి సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయగలడు అని దేవుడు పరీక్ష పెడతాడా ఏంటా అని ఒక్కొక్కసారి మనసులో మనకు మనకే అనిపిస్తుంది. నిజానికి మైండ్కి అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక్కోసారి ఇలా కూడా జరుగుతుంది. నాకు నిజంగా మొన్న మా ఇంట్లో ఇలా జరిగింది. రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ బిజినెస్ పరంగా నా అకౌంట్లోకి డబ్బు ఎంత ఉంది అని చెక్ చేసుకోకుండా ఇవ్వవలసిన వాళ్ళకి నేను ముప్పై ఐదు లక్షల చెక్కు మీద అమౌంట్ వేసి వాళ్ళకి ఇచ్చేశాను. తీరా చూస్తే అకౌంట్లో డబ్బులు అనేవి లేవు. నేను ఆ సంగతి మర్చిపోయాను. ఆ అమౌంట్ని నేను వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాను. అది మర్చిపోయి అకౌంట్లో డబ్బు ఉంది అనుకొని చెక్కు మీద అమౌంట్ రాసి వాళ్ళకి ఇచ్చేశాను. అలా ఇవ్వడంతో వారు ఆ చెక్కు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి చెక్కు వాళ్ళకి ఇచ్చాం కదా, వాళ్ళు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకి వెళ్ళినప్పుడు నా అకౌంట్లో అమౌంట్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా. కాబట్టి అప్పుడు నాకేం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో నేనున్నాను. ఏమీ అర్థం కాక దిక్కు చే తోచని స్థితిలో ఉండిపోయాను. అప్పుడు నాకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ని అడిగాను. అలాగే రిలేటివ్స్ దగ్గర కూడా ట్రై చేశాను. ఎవరు క్లోజ్ అనుకున్న వాళ్ళందరినీ దగ్గర కూడా ట్రై చేశాను. కానీ ఎవరు సహాయం చేయడానికి ముందుకు రాలేదు ఆ సమయానికి. నిజానికి ఆ రోజు పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే ఒక్కరి దగ్గర కూడా నాకు అమౌంట్ అనేది పుట్టలేదు ఆ రోజున. ఎప్పుడైనా సరే ఎవరైనా నన్ను సహాయం అడిగితే నాకు తోచిన విధంగా నేను సహాయం చేసేవాడిని. నా దగ్గర నుంచి చాలామంది హెల్ప్ అయితే తీసుకున్నారు. కానీ నా సమయానికి నాకు కావాల్సినప్పుడు కానీ ఆ రోజు నా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఒక్కొక్కరు ఇప్పుడు లేదు, ప్రస్తుతానికి లేదు, ఒకరోజు ఆగి ఇస్తాం, రెండు రోజులు ఆగి ఇస్తాం, ఇప్పుడైతే లేవు, ఇవే మాటలు చెబుతూ వచ్చారు. ఇక ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు టెన్షన్ మొదలైంది. చెక్ ఏమో ఇచ్చేశాను, వాళ్ళేమో బ్యాంకుకి వెళ్ళారు. నా మనసులో ఒకటే ఆలోచనలు, వాళ్ళు చెక్కు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకు వెళ్తే నా పరిస్థితి ఏంటి, ఉన్న పరువు పోతుంది, ప్రాబ్లం అవుతుంది అని చాలా టెన్షన్ పడ్డాను. నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఇది బ్రహ్మయోగ సంఖ్య. ఇది నేను ఎక్కడో చదివాను, ఎప్పుడో బుక్లో నోట్ చేసి పెట్టుకున్నాను. కానీ నాకు అవసరం వచ్చినప్పుడు దీన్ని ప్రయోగిద్దామని అన్నట్టుగా అలా ఒక చోట ఈ స్తోత్రాలు అవి ఉన్న బుక్కులో పూజా గదిలో ఉన్న బుక్ మీద రాసి పెట్టాను. వెంటనే వెళ్ళి మీరు నమ్ముతారో లేదో ఈ బ్రహ్మయోగ సంఖ్యను పన్నెండు సార్లు రాశాను. కేవలం పన్నెండు సార్లు చదివాను. ఈ పన్నెండు సార్లు రాశాను, చదివాను. నాకు ఇరవై నాలుగు గంటల్లో అక్షరాల నాకు కావాల్సినంత అమౌంట్ డబ్బు ఏదైతే ఉందో అది అందింది. ముప్పై ఐదు లక్షలు మా చేతికి అందింది. అది కూడా వాళ్ళు చెక్ డ్రా చేసుకోవడానికి వెళ్ళకముందే మాకు ఆ డబ్బు అందింది. ఇక మా హ్యాపీనెస్ మామూలుగా లేదు. అంతటి అద్భుతమైన సంఖ్య అది. కాబట్టి నేను రియల్ టైంలో ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఈ సంఖ్య ఎవరైతే ఫైనాన్షియల్ కానీ, ఇది కేవలం డబ్బు కోసమే కాదు, దేనికోసమైనా కూడా మీరు చేసుకోవచ్చు. మీరు దిక్కు తోచని స్థితిలో ఉన్నారు, అప్పుడు దిక్కు తోచని స్థితిలో పడిపోయారు, అక్కడ నిలబడ్డారు, ఎటు వెళ్ళాలో ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అనే పరిస్థితులలో ఏ దారి కూడా కనిపించడం లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కు తోచడం లేదు. అలాంటి స్థితిలో మీరు గనక ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే నిజంగా మీ తలరాతను మీరు మార్చుకున్నట్టే అవుతుంది. అలాగే ఇక్కడ ఈ సంఖ్య పేరే బ్రహ్మయోగ సంఖ్య. ఈ బ్రహ్మయోగం అంటే ఎలా ఉంటుంది? ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడు కూడా మన తలరాతని తప్పుగా రాసి పంపిస్తూ ఉంటాడేమో అని మనకు అనిపిస్తుంది కదా. అలా ఆయనకు మళ్ళీ జాలి కలిగిందేమో, మరి వీళ్ళు ఇంత బాధపడుతున్నారు కదా, వీరికి బాధకు పోగొట్టడానికి ఈ సమయంలో వీరికి నేను ఉపయోగపడుతుంది అన్నట్టుగా సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మయోగ సంఖ్యను అందించాడేమో అని నాకు అనిపించింది. నిజంగా నాకు మొన్న మాకున్న సిచ్యువేషన్కి మాకు ఆ డబ్బు అందగానే బ్రహ్మదేవుడు తను చేసిన తప్పులు కొద్దిగా అట్లా సరిదిద్దుకుంటాడేమో అని అప్పుడప్పుడు నా మనసులో నాది నాకే అనిపిస్తూ ఉంటుంది. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు అంటే ఇది నేను చేయొచ్చా లేదా, ఇది కాక వేరే ఏదైనా చేయాలా, ఏం అర్థం కావడం లేదు అన్నప్పుడు, అలాగే ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అని మీరు అనుకున్నప్పుడు దానికి సెలెక్ట్ అయ్యారు, జాబ్కి సెలెక్ట్ అయ్యారు, ఇంకా నాలుగైదు వాటికి కూడా ఇంటర్వ్యూస్కి వెళ్ళారు, మరి ఇందులో నుంచి ఏం సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. ఇలా ఉన్నప్పుడు అలాగే పెళ్లి విషయంలో ఈ సంబంధం మంచిదా కాదా అని ఒక్కొక్కసారి మనం పదికి నాలుగు సార్లు ఆలోచించుకుంటాం, చాలా కన్ఫ్యూజన్లో కూడా పడిపోతూ ఉంటాం, కంగారు పడుతూ ఉంటాం. అంటే ఒప్పుకోవాలా వద్దా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాకుండా ఉంటుంది. పిల్లల స్టడీ పరంగా కూడా ఏది తీసుకోవాలో, ఎందులోకి వెళితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని నిర్ణయించుకోలేక కూడా కొన్ని సందర్భంలో ఇలా ఒకటి కాదు రెండు కాదు మనం అయోమయంలో పడే సందర్భాలు చాలానే మన జీవితంలో ఉంటాయి. మనం మన ఫ్రెండ్స్ని కానీ తెలిసిన వాళ్ళని కానీ చాలామంది దగ్గర కూడా మనం సలహాలు అడుగుతూ ఉంటాం. ఇది నేను చేయాలనుకుంటున్నాను, ఇది కరెక్టే కదా అని మనం వారిని అడుగుతూ ఉంటాం. ఇది సరైనదా కాదా, లేకపోతే ఇది కాక వేరేది ఏదైనా చేయనా, వేరేది చేస్తే ఇంకా బెస్ట్గా ఉంటుందా, దానికన్నా బెస్ట్ ఇదేనేమో ఏదైనా ఉందా, ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్ మీకు వచ్చిందా?
మీకు ఏమీ దిక్కు తోచడం లేదు, ఎటు వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు అనే సిచ్యువేషన్లో మీరు ఎప్పుడైతే ఉంటారో, అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వడం లేదు అని మీ మనసుకి మీకు అనిపించినప్పుడు, అప్పుడు కనుక మీరు ఈ బ్రహ్మయోగ సంఖ్యను ఒక్కసారి రాశారు అంటే కనుక ఖచ్చితంగా దారి కనబడుతుంది, మీకు ఒక సొల్యూషన్ అనేది కనబడుతుంది. ఇక ఈ బ్రహ్మయోగ సంఖ్యను మీరు ఎప్పుడు రాశారు, ఎలా రాయాలి, ఈ బ్రహ్మయోగ సంఖ్య ఏంటి అంటే కనుక ఇక్కడ నేను చూపిస్తాను, తప్పులు లేకుండా రాసుకుంటూ చదువుకోండి. హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణ్యే నమః. ఈ దీన్ని చక్కగా నేను చూపించిన విధంగా ఒక దాని మీద రాయండి, మర్చిపోకద్దు. స్క్రీన్ షాట్ని తీసుకొని తప్పులు లేకుండా రాసుకుంటూ పన్నెండు సార్లు చదవండి. పన్నెండు సార్లు రా హరణ్యే నమః నైన్ సెవెన్ ఫైవ్, మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. నైన్ సెవెన్ ఫైవ్కి హరణ్యే నమః మంత్రానికి కలిపి రాయాలి. నేను స్క్రీన్ మీద చూపించాను విధంగా నీట్గా రాసుకోండి. మీరు బ్రహ్మ ముహూర్తంలోనే చేయాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటేను మనకు అది ఒక లక్కీ ముహూర్తం అనే చెప్పుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో చేసింది ఏది కూడా ఇంతవరకు జరగలేదు అన్న మాటే లేదు. కాబట్టి మీరు కూడా ఈ బ్రహ్మ ముహూర్తం అంటే తెలుసు కదా. బ్రహ్మ ముహూర్త సమయం అంటే ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు చేయాలి. ఆ సమయంలో నిద్రలేచి మీరు బాగానే ఉన్నాం అనుకుంటే, అంటే అలాగే నైట్ భార్య ఉన్నామనుకుంటే మాత్రమే చక్కగా మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఒక బుక్ మీద ఈ బ్రహ్మయోగ సంఖ్యని పన్నెండు సార్లు రాసుకోండి. మీ మనసులో చెప్పుకుంటూ పన్నెండు సార్లు రాసుకోండి. అలా రాసేటప్పుడు మీ సంకల్పం కూడా మీ మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మీ సంకల్పంగా మీరు చెప్పుకోండి. అలాగే కొంతమంది మేము అంత ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవలేము, చాలా కష్టం, లేదా మేము నైట్ డ్యూటీలు కూడా చేసి అప్పుడే వస్తాం, నైట్ డ్యూటీలో ఉంటాం, మేము చేయలేము అని అనుకునేవారు ఈవినింగ్ బ్రహ్మముహూర్తంలో కూడా ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోవచ్చు. మార్నింగ్ ఎంత శక్తి ఉంటుందో ఈవినింగ్ కూడా అంతే శక్తి ఉంటుంది. ఈవినింగ్ అంటే సూర్యాస్తమయానికి ముప్పై నిమిషాలు ఇటు, ముప్పై నిమిషాలు అటు, అంటే వన్ అవర్ ఉంటుంది. ఆ సమయంలో మీరు ఈ టైంలో కూడా ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోవచ్చు. లేదంటే ఈ పరిహారాన్ని బ్రహ్మముహూర్తంలో చక్కగా స్నానం చేసి దేవుడి పూజ చేసి మీ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకొని ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాయండి. పన్నెండు గంటల్లో ఖచ్చితంగా మీరు ఏం కోరుకుంటున్నారో అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అలాగే ఈ పరిహారాన్ని ఎవరూ చేయకూడదు అంటే ఉన్న టైంలో ఉన్నవారు చేయకండి. నాన్ వెజ్ తిని పరిహారాన్ని మీరు చేయకండి. చేసిన రోజు కూడా నాన్ వెజ్ అనేది తినకండి. మీరు కనుక ఇలా బ్రహ్మముహూర్తంలో ఈ పరిహారాన్ని చేసుకొని ఈ బ్రహ్మయోగ సంఖ్యను మీరు పన్నెండు సార్లు రాశారంటే కనుక ఎంతటి అద్భుతమైన రిజల్ట్ వస్తుందో మీరే నాతో కామెంట్ రూపంలో చెబుతారు. ఎందుకంటే నేను పర్సనల్గా అనుభవించాను కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక ఈ పేపర్ని ఏం చేయాలి అంటే రాసిన పేపర్ని పూజా గదిలో ఉంచుకోండి, లేకపోతే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడి దగ్గర సమర్పించండి, లేదా మీరు డబ్బులు దాచుకునే బీరువాలో భద్రపరచుకోవడం, లేదా పారే నదిలో వేయడం, ఇలా ఏదో ఒకటి చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే కష్టాల ఊబిలో ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా బాయ్. మరి ముందుగా వీడియోకి లైక్ కొట్టని వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా చక్కగా లైక్ కొట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు ప్లీజ్ ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చక్కగా షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Thanks for watching.